నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నాగిల్ గిద్ద మండలం మున్యా నాయక్ తాండాలోకి అంబులెన్స్ వెళ్లేందుకు దారి లేక ఆశా వర్కర్ల సహాయంతో గర్భిణీ స్త్రీని 2 కిలోమీటర్ల వరకు భుజాలపై మోసుకెళ్లిన కుటుంబ సభ్యులు మార్గ మధ్యలోనే ఆడబిడ్డకు జన్మనివ్వగా, అంబులెన్స్లో ఏరియా ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు, ఆశా వర్కర్లు తమ గ్రామానికి రోడ్డు వేయాలని ఎన్నిసార్లు డిమాండ్ చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మున్యా నాయక్ తాండా వాస్తవ్యులు.
తీసుకొని ఎట్లా వస్తుండో. छोरी ఎందుకు లార్ల? నేను పడ్డా సార్ ఒకసారి. రండిగా, అందరికి తెలుస్తుంది ఈ వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతం తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలని అడుగు. छोरी ఎందుకు లార్ల? రండిగా, అందరికి తెలుస్తుంది ఈ వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతం తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలని అడుగు.